Welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాలలో పత్తి రైతుల కోసం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు నవంబర్ మూడు నుంచి ప్రారంభం. ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. మార్కెట్ యార్డు డైరెక్టర్ కల్పన కుమారి వెల్లడి. నంద్యాలలో వైసీపీ లీగల్ సెల్ న్యాయవాదుల ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ ప్రక్రియను ప్రారంభించిన ప్రతాప్ రెడ్డి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలుగా గౌరవ వేతనం కోసం ఇరవై ఆరు నెలలుగా ఎదురు చూస్తున్నాం. ప్రభుత్వ ఆగ్రహం వ్యక్తం చేసిన ఎంపీపీ ప్రభాకర్. తాజాగా కర్నూలు జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో ఉలిక్కిపడ్డ జిల్లావాసులు, అధికారులు తనిఖీలు శూన్యం. సంఘటన జరిగినప్పుడే హడావిడి. Nandyal news nine focus. Nandyal Shri Balaji విద్యా మందిరంలో పోలీస్ అమరవీరుల వార్షికోత్సవాలు. కానిస్టేబుల్ సురేంద్ర చిత్రపటానికి నివాళులర్పించిన సిఐ సుధాకర్ రెడ్డి. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన సీనియర్ న్యాయవాది director Tatireddy Tulasireddy. Automated permanent academic account registry APAAR పేరుతో విద్యార్థులకు ఆధార్ తరహాలో ప్రత్యేక నెంబర్లో గుర్తింపు కార్డు విద్యాశాఖ అధికారి బ్రహ్మం నాయక్. ఆళ్లగడ్డలో రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు బ్యానర్లు ఏర్పాటు సిఐ యుగంధర్ బాబు. సోలార్ విద్యుత్తు అవసరమైన పరికరాలను కేంద్ర ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తుంది. అవకాశాలు వినియోగించుకోండి. విద్యుత్ శాఖ అధికారి రమేష్ కుమార్. పాణ్యం కందికాయపల్లి పరిధిలో ఏఎం గ్రీన్ ఎనర్జీ సోలార్ ప్రాజెక్టుకు భూములను పరిశీలించిన joint collector Battula Karthik.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.